సాక్షి టీవీ డిబేట్లో కృష్ణంరాజు వేశ్యల రాజధాని అమరావతి అంటూ చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, కూడా చైర్మన్ సోమిశెట్టి వెంకటేశ్వర్లు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజధాని మహిళలను కించ పరుస్తూ వేశ్యల రాజధాని అంటూ మాట్లాడటం దారుణమని, మహిళల పట్ల వైసీపీకి ఉన్న అభిప్రాయం ఎటువంటిదో ప్రజలకు అర్థమైందని, వీరిపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. జగన్, సాక్షి యాజమాన్యం క్షమాపణ చెప్పాలని కోరారు.
అమరావతి రాజధాని వేశ్యల రాజధాని అని కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలు చాలా దుర్మార్గమైనవి. ఈ దుర్మార్గం నేను ఒకటే చెప్తున్నా, మీ ఛానలు, మీ యొక్క సాక్షి పేపరు దేనికి ఇది? ప్రజల సొమ్ము అంతో ఇంతో కొనుక్కొని, ఒక్కొక్కరు పేపర్ కొనుక్కొని మిమ్మల్ని బతికిస్తుంది, ఇంకా జీతాలు ఇస్తుంది. అయినా మీరు ఇప్పుడు తప్పుడు వార్తలు రాయడము, తప్పులు రాయడం అనేది చాలా దురదృష్టకరం. దుర్మార్గులరా మీరు. ఇవాళ అడుగుతున్నా, మీరు అమరావతికి రాజధాని విషయంలో అక్కడ రైతులు కానీ మహిళలు కానీ వేల కొద్దీ భూములు ఇచ్చి రాజధాని కట్టడానికి ఇక్కడ ఇచ్చిన వాళ్ళను వేశ్యలతో పోలుస్తారా? దుర్మార్గం నా కొడుకలారా, అసలు మనుషులరా మీరు? మీరు పశువులు అసలు. మీరు ఇవాళ అడుగుతున్నా, అదే అమరావతి తాడేపల్లి కొంపలో ఎవరున్నారా? ఆ కొంపలో ఎవరున్నారా? ఆ కొంపలో, తాడేపల్లి కొంపలో ప్యాలెస్ కట్టి భారతీ రెడ్డి, మీ జగన్మోహన్ రెడ్డి కూడా అక్కడ సంసారం చేస్తున్నారా గాడిద కొడుకలారా? ఇవాళ అటువంటి వాళ్ళను ఇవాళ అందరినీ వేశ్యలుగా పోలుస్తారేమరా? ఎక్కడరా మీరు? మనుషులారా, పశువులారా మీరు? అందుకని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, 5 కోట్ల ఆంధ్ర ప్రజానికం తెలియజేస్తున్నా, సాక్షి పేపరు, సాక్షి ఛానల్ చూసి ఇటువంటి వ్యాఖ్యలు చేసిన ఈ దుర్మార్గులకు ఏమి శిక్ష వేయాలో అది మీరే నిర్ణయించుకోండి. నేను అడుగుతున్న ఒకటే మాట, ఇవాళ మనం కొనే పేపర్ మీద బతికి ఈ దుర్మార్గం నా కొడుకులు ఇవాళ అమరావతికి రాజధానికి భూములు ఇచ్చిన రైతుల మీద వేశ్యలతో అంటారే వీళ్ళు. ఈ గాడిద కొడుకు ఏం చేయాలో మీరే చెప్పండి. నేను అడుగుతున్న వీళ్ళ మీద ఇంకా మేము తిట్టాలని ఉంది, కానీ మా నాయకుడు, మా యొక్క ఆరాధ్య దైవం మా చంద్రబాబు నాయుడు, మా లోకేష్ గారు మా నోర్లు కట్టేస్తున్నారు. ఏది ఏమైనా సరే మనం తొందరపడకూడదు, అది ప్రజలు నిర్ణయించుకుంటారని చెప్పేసి మా నాయకులు ఎవరిని నోరు ఇప్పనీయకుండా మా నోర్లు కట్టేస్తున్నారు. కానీ మా తరం కావడం లేదు, మేము తట్టుకోలేము. చంద్రబాబు నాయుడు చెప్పినా ఎవరు చెప్పినా మేము తట్టుకోలేము. అక్కడ రాజధాని ఇచ్చినటువంటి భూములు రైతులు ఇచ్చినటువంటి రైతులకు ఇలా వేస్టులతో పోల్చారు చెత్త నా కొడకల్లారా. నేను అడుగుతున్నా, అందుకని ఈ కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, ఈ కృష్ణంరాజు గారిని బజార్లో, నడి రజాల్లో, బజార్లో రాళ్లతో కొట్టి నా కొడుకులను ఉరి తీయాలని కూడా నేను ఉరి తీయాలి గాడిద కొడుకు. అది తక్కువనే. ఇంత దుర్మార్గం మాట్లాడతారు మీరు. దేవుడు రా వాళ్ళు.
రాష్ట్ర రాజధానికి భూములు ఇచ్చిన రైతులు ఏం చెప్పారు? మీ నాయకుడు మీ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలు జరిగేటప్పుడు వాళ్ళకు ఇంకా 30,000 కాదు 35,000 పైన భూములు ఇచ్చి వాళ్ళ అమరావతి రాజధాని చెప్పాడు పెట్టాలని చెప్పి కూత కూసిన మీ యొక్క దరిద్రురా, మీ యొక్క జగన్మోహన్ రెడ్డి రా. ఈరోజు గవర్నమెంట్ వచ్చిందని పోయిన సంవత్సరం పోయిన 5 ఏళ్లలో 3 రాజధానులు చేసి అమరావతి కుంప ముంచి రాజధానులను మోసం చేసి అక్కడ ఉన్నటువంటి రాజధాని రైతులకు భూములు ఇచ్చిన రైతులందరినీ రోడ్డు ఎక్కించి ధర్నాలు చేయించి వాళ్ళను నాశనం చేశారు కదరా. వాళ్ళు ఈరోజు 5 ఏళ్ళు తిప్పలు పడి మళ్ళా తెలుగుదేశం పార్టీని అధికారం తెచ్చుకొని ఒక మంచి రాజధాని నిర్మించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా ఈరోజు సపోర్ట్ చేస్తూ అమరావతి రాజధాని పూర్తి చేసేదానికి ఉల్లు ఊడుతూ ఉంటే, స్పీడ్గా పోతూ ఉంటే తట్టుకోలేక నా కొడకల్లారా మీరు మీ సాక్షి పేపరు, సాక్షి ఛానల్ దుష్ప్రచారం చేస్తారా. ఒరే మీరు వార్తలు రాసేటప్పుడు జాగ్రత్త రాయనరా. అందుకనే రాష్ట్రంలో 5 కోట్ల ఆంధ్ర ప్రజానికని చేతులెత్తి నమస్కరిస్తున్న ఈ దుర్మార్గం పేపర్లు కానీ సాక్షి పేపర్ కానీ ఛానల్ కానీ చూడొద్దండి దయచేసి. ఇది మన అమరావతి రాజధాని మన రాష్ట్ర అభివృద్ధికి చేటు. ఇదంతా సాక్షి ఛానల్, సాక్షి పేపర్ చేటు ఇదంతా. వీళ్ళకు మన రాజధాని ఇంప్రూవ్మెంట్ అయ్యేది, ఆంధ్ర రాష్ట్రము భవిష్యత్తు బాగుపడేది ఈ దుర్మార్గం నా కొడుకులకు ఇష్టం లేదు. అందుకనే జగన్మోహన్ రెడ్డి లాంటి దుష్టశక్తి ఈ రాష్ట్రంలో ఉన్నంత వరకు మీ రాష్ట్రం బాగుపడేది సమస్య లేదు. అందుకని ఈ దుర్మార్గుని ఈ రాష్ట్రం నుంచి తరిమి కొట్టాలి. అందుకని అడుగుతున్నా, మరొకసారి అడుగుతున్నా, అరే కొమ్మినేని శ్రీనివాస్, అరే కృష్ణంరాజు, నువ్వు కూసిన కూతలకు చెంపలేసుకున్న నా కొడకల్లార నడి బజార్లో అదే అమరావతి ప్రజల ముందు క్షమాపణ చెప్పాలరా. లేదంటే మీ మీద క్రిమినల్ కేసు కూడా ఇలా బుక్ చేయడం జరుగుతుందిరా. రాష్ట్రంలో వాటికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నా, ఈ నా కొడుకులు ఇద్దరిని ఎక్కడ కూడా విడిచిపెట్టకుండా కేసులు పెట్టి జైల్లో వేయించి వీళ్ళని వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కరూ అమరావతికి రైతులకు న్యాయం జరిగేంత వరకు, వాళ్ళకు క్షమాపణ చెప్పేంత వరకు ఈ నా కొడుకులు వదిలిపెట్టడం తెలియజేస్తున్నారు.